అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లకి సంబంధించి భారీ పెరుగుదల సంచలనీయం. 3 నెలల బకాయిలు కూడా విడుదలండి. దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. లక్షల మంది కేంద్ర ఉద్యోగులు అతి త్వరలోనే ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. పండగ సీజన్ కంటే ముందే మోదీ ప్రభుత్వం డిఏను పెంచుతుందని సమాచారం అయితే రావడం జరిగింది. దీనివల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అక్టోబర్లో ఎక్కువ జీతం తీసుకుంటారు. త్వరలో కేంద్రం నుంచి ప్రకటన. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు డిఏని ప్రకటిస్తుందో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డిఏని ప్రకటించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. దీన్ని బట్టి ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు కూడా వారి యొక్క డిఏని అయితే పెంచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నేషనల్ మీడియా రిపోర్ట్స్ బట్టి చూస్తే కేంద్ర ప్రభుత్వం త్వరలోనే డిఏని పెంచే అవకాశం ఉన్నట్లు అంచనా. డిఎన్ఎస్ అలవెన్స్తో పాటు డిఆర్ కూడా పెరిగిపోతుంది. ప్రస్తుతం విధిలో ఉన్న సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి డిఏ ప్రయోజనం పొందుతున్నట్లే మాజీ ఉద్యోగులు డిఆర్ ప్రయోజనాన్ని పొందుతారు. డిఏ హైక్ను ఈ నెలాఖరున ప్రకటించాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. సెవెంత్ పే కమిషన్ కింద వేతనాలు పొందుతున్న కేంద్ర ఉద్యోగులు, పెన్షన్ తీసుకుంటున్న పెన్షనర్లు దీని ద్వారా లబ్ధి అయితే పొందుతారు. 2024 జనవరి నుంచి 50% డిఏను అయితే కేంద్రమే తీస్తుంది. డిఏ పెంపు 3%. 2024 జనవరి నుంచి జూన్ వరకు ఏఐసిపిఐ ఇండెక్స్ డబ్ల్యూ డేటా ఆధారంగా బట్టి 2024 జూలై నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరో 3% డిఎన్ఎస్ అలవెన్స్ని పొందవచ్చు. ఇక జూన్ ఏఐసిపిఐ ఇండెక్స్ 1.5 పాయింట్లు మేర జంప్ అయితే కనిపించింది. దీంతో 139.9 పాయింట్ల వద్ద ఉండగా జూన్లో 141.4 పెరిగింది. ఫలితంగా డిఏ స్కోర్ అనేది 53.36%కి అయితే మారింది. దీన్ని బట్టి డిఎన్ఎస్ అలవెన్స్లో 3% పెంపు ఉంటుందని అంచనా. జనవరిలో ఇండెక్స్ నెంబరు 138.9 పాయింట్లు చేరింది. ఇప్పటి డిఏ 50.84%కి పెరిగింది. కేంద్ర ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ పెంపుపై సెప్టెంబర్ చివరిలో ప్రకటన వెలువడుతుంది. అయితే ఈ పెంపు జూలై 2024 నుంచి అమలవుతుందండి. ఇది ప్రతి ఒక్కరు గమనించండి. అయితే ఈ మధ్యలో ఉన్న కాలానికి సంబంధించి చెల్లింపును బకాయిగా మారుస్తారు. అప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారంగా సెంట్రల్ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు సంబంధించి 53% డిఎన్ఎస్ అలవెన్స్ డిఆర్ అయితే చెల్లిస్తారు. ఇక 3 నెలల బకాయిలు కూడా నేషనల్ మీడియా రిపోర్ట్స్ ప్రకారంగా డిఏ హైక్ను ఈ నెలాఖరులో ప్రకటించి అక్టోబర్ జీతంతో కలిపి చెల్లిస్తారండి. అంటే ఆ నెలలో ఉద్యోగులు మరియు పెన్షనర్లు కూడా 3 నెలల బకాయిలు పొందుతారు. ఈ బకాయిలు గత డిఏకు కొత్త డిఏకు మధ్య వ్యత్యాసంగా ఉంటుంది. ఇప్పటి వరకు కూడా 50% డిఏ డిఆర్లు అందుతున్నాయి. అది 53%కి పెరిగితే 3% బకాయిలను కేంద్ర ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. ప్రతి సంవత్సరం డిఏ అనేది సంవత్సరానికి 2 సార్లు సవరిస్తారు. ఈ ఏడాది డిఎన్ఎస్ అలవెన్స్ పెంపుదలను మార్చి నెలలో ప్రకటించారు. ఆ సమయంలో సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి డిఏ మరియు డిఆర్ రెండింటి రేట్లను కూడా 4% చొప్పున పెంచింది. దీంతో డిఏ డిఆర్ రేట్ అనేది 50%కి పైగా పెరిగింది. మార్చిలో ప్రకటించిన పెంపు అనేది జనవరి నుంచి అమల్లోకి వచ్చింది.